కబీర్ బేడి 79 బాలీవుడ్, టాలీవుడ్లో ప్రజల్లో సుపరిచితుడు. గౌతమిపుత్ర శాతకర్ణ, పైసా వసూల్, శకుంతలం వంటి చిత్రాల్లో అతడి నటన ఆకట్టుకుంది. అయినప్పటికీ అతడి వ్యక్తిగత జీవితం ఎప్పుడూ చర్చల్లో ఉంటుంది. 4 పెళ్లిళ్ళు చేసుకున్న కబీర్ ఈ విషయాన్ని తన ఆత్మకథలో కూడా పేర్కొన్నాడు. అతడి మొదటి భార్య ప్రోతిమా బేడి 1969, రెండవ భార్య సుసాన్ హంఫ్రీస్, మూడవ భార్య నిక్కీ బేడి ఉండగా నాలుగవ భార్య పర్వీన్ దుసాంజ్ 2016. కబీర్ బేడి తన భార్యలతో ఉన్న అనుబంధాలను, ప్రేమ సంబంధాలను పుస్తకంలో వివరించాడు. కబీర్ సినిమాలోనూ అంతర్జాతీయ ప్రాజెక్టులలోనూ నటించాడు. కుర్బాన్, దిల్వాలే వంటి హిట్లలో అతడి నటన ప్రశంసించబడింది.